Hello all, welcome back to my YouTube channel Mom and Riyansh vlogs. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను లేకుండా మా ఆయన మా బాబు కోసం షాపింగ్ చేశారు. సో ఆ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం, చూసేయండి. వెంకటేశ్వర మార్ట్కి వెళ్ళారండి మా ఆయన షాపింగ్ కోసం. మేము రెగ్యులర్గా అక్కడే చేస్తాం బెంగళూరులో. సో ఇవి వచ్చి స్టెప్స్ ఎక్కాలి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మార్టు. సో ఓవరాల్ వ్యూ అంతా వచ్చేసి ఇది. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. క్లాతింగ్ దొరుకుతుంది, కిచెన్ ఐటమ్స్ దొరుకుతాయి, కిడ్స్ సెక్షన్స్కి దొరుకుతాయి. సో మనకి ఏం కావాలన్నా ఈ మార్ట్లో అన్నీ దొరుకుతాయి. మంచి కలెక్షన్ ఉంటుందండి. నేనైతే ప్రతిసారి ఇక్కడే చూ షాపింగ్ చేసుకుంటాను. బడ్జెట్ ఫ్రెండ్లీయే ఉంటాయండి. కిడ్స్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీయే ఉంటాయి. కిచెన్ ఐటమ్స్ ఇంకా మంచిగా ఉంటాయి, మంచి కలెక్షనే ఉంటుంది. మీరు కూడా దగ్గరలో ఉంటే వెంకటేశ్వర మార్ట్ ఒకసారి విజిట్ చేయండి. సో మా ఆయన అయితే సిగ్గుపడి డైరెక్ట్గా కిడ్స్ సెక్షన్స్కి వెళ్ళిపోయారు. అంటే మా బాబు కోసం షాపింగ్ చేస్తున్నారు కదా, సో ఫస్ట్ అయితే క్లాత్స్ తీసుకుందాము అనేసి వెళ్ళారు. నాకు ఇక్కడైతే వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు, ఏవి బాగున్నాయి, ఏవి తీసుకోవాలి అని నాకు చూపిస్తున్నారు. నేను ప్రతిదీ అడుగుతున్నాను, కాస్ట్ చూసి తీసుకో, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కొద్ది రోజులే యూజ్ చేస్తాము. సో అందుకని నేను కాస్ట్ చూసి తీసుకో అని చెప్తున్నాను. క్లాత్ కూడా బేబీకి కంఫర్టబుల్గా ఉండాలి కదా అనేసి చెప్తున్నాను. కాస్ట్ ఎక్కువ పెట్టకు, బడ్జెట్లో ఉండేటివి తీసుకో అని. అమ్మాయిలందరూ అంతే కదా అండి, అందులోనూ మదర్స్ అంటే ఇంకా అలాగే ఉంటారు కదా. సో నన్ను అడుగుతున్నాడు, ఇది బాగుందా, ఇది కాస్ట్ పెట్టొచ్చా అని నన్ను అడుగుతున్నాడు. యాక్చువల్గా నేను లేకుండా మా ఆయన ఫస్ట్ టైం షాపింగ్ చేయడము. సో అని నన్ను అడుగుతున్నాడు, ఎలా తీసుకోవాలి, క్లాత్ ఎలా ఉండాలి అని ప్రతిదీ నన్ను అడిగే తీసుకుంటున్నాడు. సో అడుగుతున్నాడు ఇక్కడ, నచ్చినాయా నీకు, ఏంటి ఏం మాట్లాడట్లేదు అనేసి. నేనైతే చెప్తున్నాను అన్నీ బాగున్నాయి, నీకు ఏది నచ్చితే అది తీసుకో అంటున్నాను. మా ఆయన అయితే లేదు లేదు నువ్వు చూసి చెప్పు, నీకు ఏది నచ్చితే అదే తీసుకుంటున్నా తీసుకుంటాను అంటున్నాడు. సో ఇది ఇక్కడ పింక్ కలర్ది ఉంది కదా, ఇది మా బాగా నచ్చిందంట మా ఆయనకి. సో నేను వద్దు అన్నాను, కానీ తీసేసుకున్నాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, మా నా మా మా ఆవిడ లేకోకుండా తీసుకున్నాను అనేసి చెప్తున్నాడు. సో ఇంకా అప్పటికే చాలా తీసేసుకున్నాడు, టూ త్రీ పేర్స్ తీసుకున్నాడు, కానీ ఇంకా చూస్తున్నాడు. నేనైతే చాలు అని చెప్పాను, కానీ ఇంకా తీసుకుంటూనే ఉన్నాడు అనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అమ్మాయిలైతే చాలా కలెక్షన్స్ ఉంటాయి, అబ్బాయిలకి తక్కువే ఉంటాయి కదా, సో నాకేం తీసుకోవాలో తెలియట్లేదు, ఇది ఒక్కటి నచ్చింది అని చెప్తున్నాడు. అలా ఉంటుందండి మా ఆయనతో షాపింగ్ మాత్రం. అసలు ఏమీ ఎప్పుడు వెళ్ళలేదు నేను లేకోకుండా, ఫస్ట్ టైం వెళ్ళాడు. ఇప్పుడు కూడా, ఎందుకంటే ఊర్లలో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, సో మార్ట్లో అయితే తక్కువ ఉంటాయి అనేసి వెళ్ళాడనమాట. ఇది కూడా నచ్చిందంట మా ఆయనకి, సో ఇది కూడా తీసుకుంటున్నాను అని చెప్తున్నాడు.
ఇంకా షాపింగ్ అదే నేనైతే చెప్పాను ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ చాలు అని చెప్పాను. మా ఆయన మాత్రం ఇంకా తీసుకుంటూనే ఉన్నాడు. మగవాళ్ళు అంతే కదండి, వాళ్ళు ఏది నచ్చితే అది తీసేసుకుంటూ ఉంటారు, బడ్జెట్ ఆలోచించరు. మనమైతే చూసి తీసుకుంటాం కదా ఏది నచ్చితే అది. సో మీ హస్బెండ్స్ కూడా ఇలాగే ఉన్నారా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అది కోట్ మోడలు, సో బాగుంది, పెద్దగా అయ్యాక కూడా యూజ్ అవుతుంది అని చూపిస్తున్నాడు. నేనైతే వద్దు వద్దు ఇప్పటికైతే అవసరం లేదు, అక్కడే పెట్టేయని చెప్తున్నాను. మా ఆయనేమో లేదు లేదు నాకు నచ్చింది అని చెప్తున్నాడు. లా ఫైనల్గా అయితే తీసుకోలేదండి, అక్కడే పెట్టేశారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా త్రీ మంత్స్ బాబు కదా, అది వేయడానికి అవ్వదు. సో అటు ఇటు పడేస్తుంటాము, ఎందుకులే మరి కావాల్సినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్తున్నాను. ఇక్కడ వచ్చి ఇంకా క్లాత్ సెక్షన్ అయిపోయింది. సో టాయ్స్కి వచ్చాడు. మరి టాయ్స్ మరి తీసుకుందాంలే అనేసి చెప్పలు కనిపిస్తూనే షూకి వెళ్ళిపోయాడు. ఇంకా నడిచే పిల్లాడు కాదు కదా, షూ వద్దులే అని చెప్పాను. కానీ నాకు నచ్చాయి ఇవి తీసుకుంటాను ఖచ్చితంగా అనేసి టూ పేర్స్ అయితే తెచ్చేశాడు. బాగున్నాయి, నాకు నచ్చినాయి, తీసుకుంటాను అనేసి చెప్తున్నాడు. ఇవి చాలా నచ్చాయంట, అందుకు చెప్తున్నాడు ఇవి చాలా నచ్చాయి, పెద్దగా అయినాక ఉంటాయిలే, తీసుకు ఖచ్చితంగా తీసుకుంటాను, బడ్జెట్ ఫ్రెండ్లీయే కదా అని చెప్తున్నాడు అనమాట. టూ పేర్స్ అయితే తెచ్చాడండి, చాలా బాగున్నాయి. జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. సో నేను కూడా మీకు సజెస్ట్ చేస్తాను, మీరు వెళ్ళండి వెంకటేశ్వర మార్ట్ దగ్గరలో ఉంటే. మేమైతే రెగ్యులర్గా అక్కడే షాపింగ్ చేస్తూ ఉంటాము. మంచి కలెక్షన్ ఉంటుందండి, ఇది దొరకదు అనేది లేదు. మొత్తం మనకి హౌస్ హోల్డ్ థింగ్స్ ఏవైతే కావాలో అవన్నీ దొరుకుతాయన్నమాట. అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీ, మరి కాస్ట్ కూడా అంత ఎక్కువ ఉండవు, సరిపోయేటట్టే ఉంటాయన్నమాట. ఇంకా షూ అయితే తీసేసుకున్నారు. ఇప్పుడైతే నా టాయ్స్, నేను టాయ్స్ వద్దని చెప్పాను, ఇప్పుడే ఆడుకోడు వద్దు అంటే లేదు ఇక్కడ టాయ్స్ బాగుంటాయి నేను తీసుకొస్తాను అని వెళ్ళాడు. అన్నీ చూస్తున్నాడు అనమాట, ఏ టాయ్స్ అయితే పిల్లలకి బాగుంటాయి, ఏవి అయితే మంచిగా ఆడుకుంటాడు అని చూస్తున్నాడు. నేనైతే సాఫ్ట్ టాయ్స్ అయితే ఆడుకుంటారు చిన్నపిల్లలు కదా, ఇవైతే తగిలించుకుంటారు అని వద్దు అని చెప్పాను, కానీ వినలేదు. టాయ్స్ కూడా తెచ్చేశారు. ఇది డ్యాన్సింగ్ చేస్తుంది బొమ్మ, సో రియాన్ష్కి ఇలా చూపిస్తే దీని వైపే చూస్తూ ఉంటాడు, కొద్దిగా టైంపాస్ అవుతుంది అని చెప్తున్నాడు తీసుకుంటాను అని. నేనైతే వద్దు వద్దు ఇప్పుడే టాయ్స్ ఏమి వద్దు అంటున్నాను, కానీ తీసుకున్నాడు, నా మాట అయితే వినలేదు. సో ఇదైతే సౌండ్ వస్తుంది, ఇది ఇలా ఊపితే కనుక సౌండ్ వస్తుంది, సో తీసుకుంటాను అని చెప్తున్నాడు. ఇది వచ్చి వెహికల్, తనకి ఫస్ట్ వెహికల్ అని చెప్తున్నాడు. బొమ్మలు చాలా బాగున్నాయండి, కాస్ట్ కూడా తక్కువే ఉన్నాయి. మరి చాలా చాలా టాయ్స్ అయితే వద్దు, నువ్వు ఎలాగో తీసుకుంటా అంటున్నావు కాబట్టి ఒక రెండో మూడో తీసుకో అని చెప్పాను. అది సౌండ్ వచ్చేటివైతే ఇలా మనం సౌండ్ చేసిన ప్రతిసారి వాళ్ళు సౌండ్ అయితే గమనిస్తారు కదా, సో ఆ టాయ్స్ కల్లా చూస్తారు, ఆ సౌండ్ వచ్చేటివి తీసుకో, ఎలాగో తీసుకుంటున్నావు కదా అని చెప్పాను. మా ఆయన కూడా అదే చెప్తున్నారు, ఇవి మంచిగా సౌండ్ వస్తున్నాయి చూడు అని. ఇక్కడ మా ఆయన మా ఆయన ఫ్రెండ్ వెళ్ళారు షాపింగ్కి. సో మా ఆయన ఫోర్స్ చేస్తున్నారనమాట, అన్న మాట్లాడు మాట్లాడు ఏదైనా అని. మా ఆయన అయితే సిగ్గుపడుతున్నారు, నేనేం మాట్లాడాలి నేనేం మాట్లాడాలి అనేసి.
సో ఫైనల్గా అయితే ఇంకా బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. బిల్ అయితే కనుక టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయ్యిందండి. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. Thank you.